హలో అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు కోడిగుడ్లతోటి 6 రకాల సింపుల్ రెసిపీస్ని చేసి చూపిస్తానండి. 6 రకాలు రైస్లోకి చాలా బాగుంటాయి, పెద్ద టైం కూడా పట్టదు. సింపుల్గా చేసుకునే రెసిపీస్ ఇవి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీటిల్లో మీకు నచ్చినవి ఇంట్లో ట్రై చేయండి. ఫస్ట్ రెసిపీగా ఉడికించిన గుడ్లతోటి వేపుడు చూపిస్తాను. రైస్లోకి చాలా రుచిగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. రండి చూపిస్తాను.
ఫస్ట్ నేను ఇక్కడ 4 గుడ్లు ఉడికించి పెట్టుకున్నానండి. నేను ఇక్కడ 4 గుడ్లు తీసుకున్నాను కదా, మీరు ఇంకొకటి కావాలన్నా వేసుకోవచ్చు. కరెక్ట్గా 4 తీసుకోవాలని ఏం లేదండి, మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని వేసుకోండి. నేను ఇక్కడ 4 ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గుడ్లని కట్ చేసుకుందాం. మనం చాకు పెట్టి కట్ చేసుకుంటున్నాను. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. నేను ఈ లోపల ఉన్నది కదా, ఈ లోపలిది తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. వీటిని ఇలా పొడవుగా కట్ చేసుకుంటున్నాను. మీకు ఇలా వద్దు అనుకుంటే ఒక గుడ్డుని 8 భాగాలుగైనా కట్ చేసుకోవచ్చు. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. అన్ని ఎగ్స్ని ఇలాగే కట్ చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా కట్ చేసుకొని బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. వీటిని మటుకు నేను డైరెక్ట్గా అలానే వేసేసుకుంటున్నానండి. కొద్దిగా వేగుతాయి, టేస్ట్ బాగుంటాయి. ఇలా బౌల్లో వేసుకొని వీటిలన్నింటినీ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ 5 ఉల్లిపాయలు తీసుకున్నానండి. మీడియం సైజు 5 ఉల్లిపాయలు తీసుకున్నాను. అంటే ఈ ఫ్రైకి ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. మీకు ఇంకొక ఉల్లిపాయ కావాలన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ 5 ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా చాపర్లో వేసి చాప్ చేసుకుంటున్నాను. మీకు ఇలా చాపర్ లేదు అంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూడండి, మిగిలినవి కూడా నేను చాప్ చేసేసుకున్నాను. వీటిని కూడా ఈ బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఈ ఆవాలు జీలకర్ర ఈ రెండింటిని కలిపి వేగనివ్వండి. ఆవాలు చిటపట్లాడిన దాకా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకు పచ్చిమిర్చిని కూడా వేగనివ్వండి. ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. దీంట్లోనే 1 tea spoon salt, half tea spoon దాకా పసుపు వేసుకోండి. సాల్ట్ పసుపు కూడా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు వేగనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడాలి మనకి, అలా మెత్తబడేంత వరకు వేయించుకోండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడ్డాయి కదా. ఇలా మెత్తబడిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుకొని మళ్ళీ మూత పెడుతూ ఉండండి.
అలా వేయించుకోవడం వల్ల మీకు ఎర్రగా వేగుతాయండి. కాస్త ఎర్రగా వేగితే టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకున్నాం కదా, మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూడండి. చూసారా, ఒక 3-4 నిమిషాలు అలా మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకున్నారనుకోండి, మీకు ఈ విధంగా కొద్దిగా ఎర్రగా వేగుతాయి. ఇలా ఎర్రగా వేగితే టేస్ట్ బాగుంటుందండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చగా దంచుకుని వేసుకున్నానండి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్. మీ దగ్గర పేస్ట్ ఉంటే పేస్ట్ అయినా వేసుకోండి. 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా ఫ్రెష్గా దంచి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో కారం వేసుకుందాం. ఇప్పుడు నేను ఒక 2 టీ స్పూన్ల దాకా వేసుకుంటున్నానండి. మీరు కారం ఎంత తినగలరో చూసుకొని వేసుకోండి. మళ్ళీ కారం ఎక్కువైపోయింది అనుకోకుండా మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకొని కలుపుకోండి. దీంట్లోనే ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ ధనియాల పొడి వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి వేసుకున్నానండి. మీరు మామూలుగా షాప్లో కొన్న ధనియాల పొడి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేయించి పొడి చేసి పెట్టుకుంటాను. ఈ కారం ధనియాల పొడి కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఈ ఎగ్స్ని వేసుకోండి. ఎగ్స్ని వేసుకొని నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ ఎగ్ లోపల ఈ సొన ఉంటుంది కదా, ఇది విరిగిపోతుంది. నిదానంగా కలుపుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక 2 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి ఇలా పెట్టుకోండి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి లాస్ట్లో ఇలా పచ్చిమిర్చి పెట్టుకోవడం వల్ల. ఇలా పచ్చిమిర్చి పెట్టుకున్నారు కదా, ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టండి. మూత పెట్టి 1 లేదా 2 నిమిషాలు మగ్గనివ్వండి. సిమ్లోనే మగ్గనివ్వండి. ఈ ఫ్లేవర్స్ మొత్తం ఆ ఎగ్స్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మళ్ళీ మూత పెడుతూ ఉండండి. ఎందుకంటే అడుగును మాడుతుంది. అడుగును మాడకుండా ఉండడం కోసం ఇలా నిదానంగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని మటుకు మగ్గించుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోండి. దీంట్లోనే సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా చల్లుకొని మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, వేడి వేడి అన్నంలో వేసుకొని తిని చూడండి ఎంత బాగుంటుందో టేస్ట్. చాలా బాగుంటుందండి నిజంగా. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఇప్పుడు రెండవ రెసిపీగా పల్లెటూరు స్టైల్లో గుడ్డు కూర చేసుకుందాం. చాలా బాగుంటుంది ఈ కూర కూడా, రండి చూద్దాం.
ఫస్ట్ నేను ఇక్కడ ఒక 6 ఉడికించుకున్న గుడ్లు తీసుకున్నానండి, ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఈ గుడ్లకి ఇలా ఘాట్లు పెట్టి పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకి కూర మొత్తం లోపలికి కూడా వెళ్ళి గుడ్లు కూడా తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయి. ఇలా అన్ని గుడ్లకి ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మీడియం సైజు 4 టమాటాలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా బాగా పండిన టమాటాలు తీసుకుంటే మనకి గుజ్జులాగా అవుతాయండి. ఉల్లిపాయ మీడియం సైజు ఒక ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఇలా ప్యాన్ పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో ఒక్క చిటికెడు మెంతులు వేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దు, ఒక చిటికెడు ఆ ఫ్లేవర్ కోసం వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకోండి.
ఈ ఆవాలు చిట్పట్లాడిన దాకా వేగిన తర్వాత కరివేపాకు ఒక రెమ్మ వేసుకోండి. దీంట్లోనే ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మనం ముందుగా తీసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిగా మెత్తబడేంత వరకు వేయించుకోండి. మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కాస్త మెత్తబడేంత వరకు వేగితే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగాయి కదా. ఇప్పుడు దీంట్లో ఈ టమాటా ముక్కలు కూడా వేసుకొని దీంట్లో ఉప్పు పసుపు వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి టమాటాలు. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలపండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి టమాటా ముక్కల్ని బాగా మెత్తబడేంత వరకు ఉడికించండి. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు వేరొక స్టవ్ పైన ఇలా ఒక ప్యాన్ పెట్టుకోండి. దీంట్లో కొద్దిగా చెక్క వేసుకోండి. ఒక 3 లవంగాలు, 3 ఎండుమిరపకాయలు, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ధనియాలు 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకొని వీటిని లైట్గా వేయించుకోండి. మాడనివ్వద్దు, మాడితే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. మాడకుండా దోరగా వేగేటట్టు వేయించుకోండి. ఇలా కాస్త కలర్ మారేంత వరకు వేయించుకొని వీటిలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఈ టమాటా ముక్కలు కాస్త మెత్తబడ్డాయి కదా, ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టండి. బాగా మెత్తగా ఉడికిపోవాలండి, అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండాలి. ఇప్పుడు ఇలా ఒక రోల్ తీసుకొని రోట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ మసాలా దినుసులన్నీ వేసుకోండి. పల్లెటూరులో అయితే ఇలా రోల్లోనే దంచుకుంటారండి, చాలా టేస్టీగా ఉంటుంది రోట్లో దంచుకుంటే. ఒకవేళ మీ దగ్గర రోల్ లేదనుకోండి, మిక్సీకి వేసుకోండి. దీంట్లోనే ఎండు కొబ్బరి ముక్కలండి కొద్దిగా వేసుకుంటున్నాను. ఒక 1 ఇంచ్ ఎండు కొబ్బరిని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒకవేళ మీకు కొబ్బరి ఇష్టం లేకపోతే కొబ్బరి ప్లేస్లో గసగసాలు వేసుకోండి. గసగసాలు అయితే ధనియాలు వేయించుకునేటప్పుడే వేయించుకోండి. వీటిలన్నింటినీ కలిపి ఫస్ట్ బాగా దంచుకోవాలి. చూడండి, ఇలా ఒకసారి బాగా మెదిగిన తర్వాత దీంట్లో అల్లము ఒక హాఫ్ ఇంచ్ అల్లం వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెమ్మలు ఒక 7-8 దాకా వేసుకొని ఇవి రెండు కలిపి దంచుకోండి. ఒకవేళ మీకు అల్లం ఇష్టం లేకపోతే అల్లం వేసుకోకపోయినా పర్వాలేదు. ఇలా అల్లం వెల్లుల్లి కూడా దంచుకున్న తర్వాత ఈ మసాలా పొడి మొత్తాన్ని తీసుకొని ఇలా ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఈ టమాటా ముక్కలు కూడా బాగా ఉడుకుంటాయి. చూడండి, మెత్తగా ఉడికిపోయాయి కదా. ఈ విధంగా గరిటె పెట్టి నలుపుకున్నారంటే బాగా మెత్తగా అయిపోతాయి, మీకు గ్రేవీ లాగా వచ్చేస్తుంది. ఇలా ఈ టమాటాలని బాగా నలిపేసుకున్న తర్వాత దీంట్లో ఇంకొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఫస్ట్ మనం కొద్దిగా వేసాం కదా, సరిపోదు కాబట్టి ఇంకొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కారం మీ రుచికి సరిపడా వేసుకోండి. నేను ఇక్కడ 1.5 టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాం కదా మనం. అలాగే ఒక 3 ఎండుమిరపకాయలు కూడా వేసాను కాబట్టి చూసుకొని వేసుకోండి కారము. ఉప్పు కారం కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేయండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి.
ఎగ్స్ కూడా వేసి ఎగ్స్కి ఈ కర్రీ మొత్తం పట్టేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో నేను కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను, ఒక హాఫ్ గ్లాస్ దాకా వేసుకుంటున్నాను. ఈ వాటర్ కూడా వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. గ్రేవీ అనేది కొద్దిగా చిక్కబడిన దాకా ఉడికించుకోండి. ఇప్పుడు సిమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూడండి. చూసారా, కాస్త చిక్కగా అయ్యింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా దంచి పెట్టుకున్న ఈ మసాలా పొడి మొత్తం వేసుకోండి. వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు ఎగ్స్ వేయించుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఆయిల్లో కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసి ఈ ఎగ్స్ని వేయించుకొని తర్వాత వేసుకోండి. కొంతమంది ఎగ్స్ వేయించుకుంటేనే ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళు వేయించుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి, సరిపోతుంది. ఆ మసాలా ఫ్లేవర్స్ మొత్తం ఎగ్స్కి బాగా పడతాయి. ఇప్పుడు మరొక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. ఇలా ఆయిల్ పైన తేలుతూ ఉంది కదా, ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మీకు కావాలి అంటే కొత్తిమీర చల్లుకోండి, అంతే. ఎంత బాగుంటుందో తెలుసా, రైస్లో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడు మూడవ రెసిపీగా వెల్లుల్లి కారం వేసి కోడిగుడ్డు వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఫస్ట్ ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని దీంట్లో ఒక 6 గుడ్లని ఇలా పగలగొట్టి వేసుకోండి. నేను 6 గుడ్లు తీసుకుంటున్నానండి, మీకు ఎన్ని గుడ్లు కావాలన్నా వేసుకోవచ్చు మీరు. అలాగే ఫ్లేమ్ని సిమ్లో పెట్టి గుడ్లు పగలగొట్టి వేసుకోండి. ఇలా గుడ్లన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గుడ్ల పైన లైట్గా పసుపును చల్లుకోండి. అలాగే కొద్దిగా ఉప్పును తీసుకొని ఈ ఉప్పును కూడా ఇలా పైన లైట్గా చల్లుకోండి. అలాగే కారాన్ని కూడా కొద్దిగా తీసుకొని ఈ విధంగా చల్లండి. చల్లేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఒకవైపు బాగా కాలనివ్వండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుందామండి. ఈలోపు ఏం చేస్తారంటే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని మీడియం సైజు ఒక తెల్లగడ్డను తీసుకొని ఇలా పాయలుగా విడదీసి వేసుకోండి. తెల్లగడ్డ అంటే వెల్లుల్లి అండి. సుమారుగా ఇవి మీకు ఒక 25-30 దాకా ఉంటాయి వెల్లుల్లిపాయలు. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకుంటున్నాను. జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకోండి. ధనియాలు 1 టీ స్పూన్ వేస్తున్నాను. ధనియాలు కొద్దిగా తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ వేసుకోమాకండి, టేస్ట్ బాగుండదు. అలాగే ఒక్క చిటికెడు మెంతులు వేస్తున్నానండి. మెంతులు ఎక్కువ వేయకూడదు, జస్ట్ మనకు ఆ ఫ్లేవర్ కోసం ఒక్క చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. లేదు మీకు మెంతులు వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి.
అలాగే చింతపండు మనకి కాస్త పుల్ల పుల్లగా బాగుంటుందండి చింతపండు వేసుకుంటే. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత చింతపండు వేస్తే సరిపోతుంది, ఎక్కువ వేసుకోవద్దు చింతపండు, మళ్ళీ టేస్ట్ అనేది మొత్తం మారిపోతుంది. కొంచెం మనకి ఆ పులుపుదనం అనేది తగలడం కోసం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చింతపండును కూడా ఇలా విడదీసి వేసుకోండి. చాలామంది వెల్లుల్లి కారంలో చింతపండు వేయరు, ఒకసారి ఇలా చేసి చూడండి, కోడిగుడ్లోకి చాలా బాగుంటుంది. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇక్కడ కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, మామూలు ఉప్పు కంటే కూడా కల్లుప్పు బాగుంటుంది. ఇప్పుడు వీటిలన్నింటినీ నేను ఇక్కడ చూపించాను కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఈలోపు ఈ గుడ్లు అనేవి ఒకవైపు వేగుంటాయండి. ఇలా వేగిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు కూడా లైట్గా వేగనివ్వండి. ఇప్పుడు రెండో వైపు కూడా లైట్గా వేగిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కాస్త పెద్ద ముక్కలుగా ఉండేటట్లు తుంచేసుకోండి. మరి చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుంటే మీకు వెల్లుల్లి కారంలో మొత్తం బాగా కలిసిపోయి తినేటప్పుడు అంత బాగుండదు. ముక్క అనేది మనకి అన్నంలో కలుపుకొని తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ బాగుంటుందండి. అందుకని ఇలా కాస్త పెద్ద ముక్కలుగానే తుంచుకోండి. ఇలా పెద్ద ముక్కలుగా తుంచుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక నిమిషం వేయించండి. కొద్దిగా బాగా వేగితే మనకు ఆ స్మెల్ అనేది లేకుండా బాగుంటుంది తినడానికి. ఇప్పుడు చూడండి, సిమ్లో పెట్టి 1 లేదా 2 నిమిషాలు వేయించేసారంటే ఇలా కాస్త వేగుతాయండి. ఇలా వేగిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో మరొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ గుడ్డు కారానికి కొద్దిగా ఆయిల్ పడుతుందండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫస్ట్ ఈ పోపు దినుసులన్నింటినీ వేగనివ్వండి. ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత దీంట్లో ఒక 2 ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారం మొత్తం వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా బాగా కలిసేటట్టు కలపండి. ఇప్పుడు చూడండి, వెల్లుల్లి కారం అనేది కాస్త వేగింది కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఈ గుడ్డు పొరట కూడా వేసేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి 1 లేదా 2 నిమిషాలు బాగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఒక 2 నిమిషాలు ఇలా బాగా వేయించేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత ఈ కారాన్ని మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. వేడి వేడిగా అన్నం పెట్టుకొని గుడ్డు కారం వేసుకొని తింటే పుల్ల పుల్లగా నోటికి కారం కారంగా భలే ఉంటుందండి. ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, కమ్మగా ఉంటుంది నోటికి.
ఇప్పుడు నాలుగవ రెసిపీగా కోడిగుడ్డు ములక్కాడ రెండు కలిపి కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి.
ఫస్ట్ నేను ఒక 5 గుడ్లు ఉడికించి పెట్టుకున్నానండి. నేను 5 తీసుకున్నాను కదా, మీరు ఎన్ని గుడ్లైనా వేసుకోవచ్చు. అలాగే గుడ్లను ఉడికించుకునేటప్పుడు మరీ ఎక్కువ ఉడికించుకోవద్దండి, టేస్ట్ బాగుండవు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, గుడ్డుని ఇలా నొక్కి చూస్తే మెత్తగా సాఫ్ట్గా ఉంది కదా, ఇలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరీ గట్టిగా అయిపోయేటట్టు ఉడికించుకున్నారనుకోండి మీకు టేస్ట్ బాగుండదు గుడ్లు అనేవి. మళ్ళీ మనకి కూరలో కూడా కొద్దిగా ఉడుకుతాయి కాబట్టి ఈ విధంగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఒక మునక్కాయని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే చాలామంది ములక్కాడకి ఈ పైన తొక్కు ఉంటుంది కదా, దీన్ని తీసేస్తారండి. కానీ ఇది ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నేనైతే డైరెక్ట్గా ఇలానే వేసుకుంటాను, మీకు వద్దు అనుకుంటే ఇలా తీసేసి వేసుకోండి. అలాగే ఈ సైజులో ఉల్లిపాయ ఒకటి తీసుకోండి, 4 టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్లో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఫస్ట్ ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి.
ఈ ఆవాలు కూడా వేగిన తర్వాత దీంట్లో ఒక 4-5 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేయండి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలకి ఘాట్లు పెట్టి వేసుకొని వెల్లుల్లి పచ్చిమిర్చి లైట్గా వేయించుకోండి. ఈ వెల్లుల్లి పచ్చిమిర్చి అనేది కాస్త వేగింది అనుకున్న తర్వాత దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గిపోవడం కోసం 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని దీంట్లోనే ములక్కాడ ముక్కలు కూడా వేసేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు బాగా వేగనివ్వండి. ములక్కాయ ముక్కలు కూడా కొద్దిగా వేగితే ఆయిల్లో బాగుంటాయండి తినేటప్పుడు. ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త పచ్చి వాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టేసి మరొక 2 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గేలోపు ఈ మునక్కాయ ముక్కలు కూడా కాస్త మగ్గుతాయండి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని కలపండి. ఇలా కలిపేసిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కలు కూడా వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టి టమాటా ముక్కల్ని బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి. సుమారుగా ఒక 5 నిమిషాలు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గించేశారనుకోండి, టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. నేనైతే 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. దీంట్లోనే 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. దీంట్లో ఇంకా ఎటువంటి మసాలా పొడులు వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా చేసుకుంటే చాలు, సింపుల్గా చేసుకోవచ్చు. కూర రుచిగా చాలా బాగుంటుంది. లేదు మీకు ఆ మసాలా ఫ్లేవర్ కావాలి అంటే గరం మసాలాని ఒక అర టీ స్పూన్ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం కలిపేసిన తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకోండి. ఒక అర గ్లాస్ పోస్తున్నానండి. నీళ్ళు ఎక్కువ పోస్తే కూర టేస్ట్ అస్సలు బాగుండదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. కొద్దిగా నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. నీళ్ళు కూడా పోసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు గుడ్లు వేసుకోవాలండి. గుడ్లకి ఇలా ఘాట్లు పెట్టి వేసుకోండి. ఫోర్క్ తోటి ఈ విధంగా గుచ్చి వేసుకుంటే గుడ్డు లోపలికి కూడా ఈ పులుసు అనేది పోయి రుచిగా ఉంటాయి గుడ్లు. మీకు చూపించడం కోసం ఒక గుడ్డుకి నేను అట్లా ఘాట్లు పెట్టి చూపించాను. మిగతా గుడ్లన్నిటికీ నేను ఘాట్లు పెట్టేశానండి. ఆ గుడ్లను వేసుకుంటున్నాను. గుడ్లను కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీ రుచికి తగ్గట్టు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని, లేకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని కలిపేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాండిల్కి మూత పెట్టేసి కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. మీరు ఇంకా కాస్త చిక్కగా కావాలన్నా ఉడికించుకోవచ్చు. మరీ ఎక్కువ చిక్కగా ఉడికించేసారంటే నీళ్ళు మొత్తం ఇంకిపోయి ఆరేటప్పటికి మరీ గట్టిగా అయిపోతుందండి. ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయండి. లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసి మొత్తం బాగా కలుపుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి. సూపర్, అంతే, భలే ఉంటుంది కూర. తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు ఐదో రెసిపీగా ఉల్లిపాయలు కోడిగుడ్డు కలిపి పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. రైస్లోకి పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది ఇది.
ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక్క చిటికెడు మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందండి. పులుసులకి వాటికి మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే 1 టీ స్పూన్ పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి 1 టీ స్పూన్ వేసుకున్నాను. దీంట్లోనే ఒక 2 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ పోపు దినుసుల్ని కాస్త వేగనివ్వండి. ఈ పోపు దినుసులు ఇలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 3 ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకోండి. ఈ ఉప్పు పసుపు వేసిన తర్వాత కూడా ఇలా మొత్తం బాగా కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు ఇలా తుంచి వేసుకోండి. ఈ కరివేపాకు కూడా వేసుకొని ఇలా మొత్తం బాగా కలుపుకొని ఈ ప్యాన్కి మూత పెట్టుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఒక 2-3 నిమిషాలు మగ్గితే సరిపోతుంది, తొందరగానే మగ్గిపోతాయి. ఇలా ఉల్లిపాయలు మగ్గేటప్పుడే దీంట్లో ఒక 4 వెల్లుల్లి రెమ్మలు ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. ఈ వెల్లుల్లి రెమ్మలు మనం ఫస్ట్ పోపు వేసుకున్నాం కదా, పోపు వేసుకున్నప్పుడే వేసుకొని వేయించుకుంటే సరిపోతుందండి. కాకపోతే నేను అప్పుడు వేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేసుకున్నాను ఈ వెల్లుల్లి రెమ్మలు. వెల్లుల్లి రెమ్మలు కంపల్సరీ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. వెల్లుల్లి రెమ్మలు కూడా వేసిన తర్వాత ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టండి. ఈ ఉల్లిపాయ ముక్కలు మనకి బాగా మగ్గాలి, అలా మగ్గితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. ఉల్లిపాయ ముక్కలు మనకి బాగా మగ్గిపోయాయి కదా. మీరు కావాలంటే దీంట్లో ఒక టమాటా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే టమాటా వేయను, ఇలాగే చేస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిన తర్వాత దీంట్లో కారం 1 టీ స్పూన్ వేసుకోండి. నేను కారం ఫుల్గా వేసుకున్నాను టీ స్పూన్ తోటి. ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. జీలకర్ర పొడి పావు టీ స్పూన్. ఈ పొడులన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో చూసారా, ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇలా వాటర్లో వేసి నానబెట్టి పెట్టుకొని ఇలా రసం తీసి పెట్టుకున్నాను. ఈ రసాన్ని పోసుకోండి. కొంచెం వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వేసుకోవద్దు. మరి పులుపు ఎక్కువైందంటే టేస్ట్ అంత బాగుండదు. ఈ చింతపండు గుజ్జు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు మనం నీళ్లు పోసుకుందాం. కొద్దిగా నీళ్లు వేసుకుంటున్నాను, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఒక హాఫ్ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. నీళ్లు కూడా పోసుకున్న తర్వాత ఒకసారి కలిపి ఒకసారి టేస్ట్ చూసుకోండి. మనకి ఈ పులుపుకు తగ్గట్టు, అంటే మీరు వేసుకున్న పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. నాకు కొంచెం సాల్ట్ పడుతుందండి, సాల్ట్ వేసుకుంటున్నాను.
కారం సరిపోయింది, సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ఎగ్స్ యాడ్ చేద్దాం. నేను ఇక్కడ 3 గుడ్లు తీసుకున్నానండి. ఈ గుడ్లకి ఇలా ఘాట్లు పెట్టి వేసుకుంటున్నాను. ఇలా ఘాట్లు పెట్టి వేసుకోవడం వల్ల ఈ కర్రీ అనేది, అంటే ఈ పులుసు అనేది లోపలకు కూడా పోయి, గుడ్డు లోపలకు కూడా పోయి టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను 3 గుడ్లు వేసుకున్నానండి. మీ ఇష్టం, ఈ గుడ్లు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీనికి మూత పెట్టుకుందాం. మూత పెట్టి సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూడండి, చూసారా బాగా ఉడికిపోయింది కదా. ఇలాగా చిక్కగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి మీకు ఇష్టమైతే కొద్దిగా కొత్తిమీర చల్లుకోండి. అంతే, చాలా సింపుల్ అండి.
ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు లాస్ట్ రెసిపీగా కోడిగుడ్డు కారం చూపిస్తాను. ఇది మీకు ఒక 2-3 రోజుల వరకు నిల్వ ఉంటుంది కూడా. ఈ కారాన్ని ఎలా చేయాలో చూడండి.
ఈ కోడిగుడ్డు కారం కోసం మీడియం సైజు ఉల్లిపాయలని 4 తీసుకున్నానండి. మీరు కావాలి అంటే ఇంకొక ఉల్లిపాయ ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో 12 లేదా 15 దాకా ఎండుమిరపకాయలు వేసుకోండి. ఈ ఎండుమిర్చి మటుకు మీ ఇష్టం అండి, మీరు కారం ఎంత తినగలరో చూసుకొని వేసుకోండి. ఇదే మిక్సీ జార్లో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ దాకా నువ్వులు వేసుకోండి. నువ్వులు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. దీంట్లోనే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక చిన్న వెల్లుల్లి గడ్డను తీసుకొని ఇలా పాయలుగా విడదీసి వేసుకోండి. అలాగే ఒక 3 ఇంచుల దాకా ఎండు కొబ్బరి ముక్కను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 3 టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పు వేస్తున్నాను. వీటిల్నే వేయించిన శనగపప్పు, తినే శనగపప్పు అని కూడా అంటారు. అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కాస్త బరకగా ఉండేటట్లు మిక్సీకి వేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పొడి అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా ఉన్నప్పుడే మీకు రైస్లో కలుపుకొని తిన్నప్పుడు బాగుంటుంది. మరి మెత్తటి పౌడర్ లాగా ఉంటే టేస్ట్ అంత బాగుండదు. ఇలా మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన బాండిల్ని పెట్టుకొని దీంట్లో 4 లేదా 5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేయండి. ఈ కోడిగుడ్డు కారానికి కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసేసి ఒకసారి కలిపి ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టుకున్న గుడ్లను వేసుకుని వేయించుకోవాలి. నేను ఇక్కడ 6 గుడ్లు తీసుకున్నానండి. గుడ్లు మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఈ గుడ్లని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వండి. ఈ గుడ్లని ఇలా ఆయిల్లో కాస్త వేయించుకొని తీసుకుంటే తినేటప్పుడు రుచిగా ఉంటాయి. అందుకని ఒక 2-3 నిమిషాలు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, గుడ్లు ఇలా వేగితే సరిపోతుందండి. నేను లైట్గా వేయించుకున్నాను గుడ్లని. మీకు ఇంకా బాగా ఎర్రగా వేగాలి అన్నా వేయించుకోవచ్చు. ఇలా వేగిన గుడ్లన్నింటినీ తీసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిగిలిపోయిన ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వేసేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఎట్టి పరిస్థితుల్లో ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టొద్దు, ఉల్లిపాయ ముక్కలు మాడినట్లు అయిపోతాయండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కాస్త నిదానంగా వేయించండి. కొంచెం ఎక్కువ టైం పడుతుందండి వేగడానికి, కొద్దిగా ఓపిగ్గా వేయించుకోండి.
ఇప్పుడు చూడండి, ఒక 3 నిమిషాలు వేయిస్తే ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడ్డాయి కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు, మరొక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి నిదానంగా వేయించండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా ఎర్రగా వేగాలి. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత బాగా వేగాయని. ఈ ఉల్లిపాయ ముక్కలు వేయించుకునే దాంట్లోనే ఉంటుందండి ఆ టేస్ట్ మొత్తం. ఇలా బాగా ఎర్రగా వేగితే మీకు కోడిగుడ్డు కారం చాలా రుచిగా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ గుడ్లను కూడా వేసి ఒకసారి కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ కారం వేసుకొని కలుపుకోవాలి. మొత్తం ఒకటేసారి వేసుకోకుండా ఫస్ట్ కొద్దిగా వేసి కలుపుకోండి. సరిపోలేదు అనిపిస్తే మిగతాది మొత్తం వేసుకొని కలుపుకోండి. నేను ఫస్ట్ కొద్దిగా వేసి కలిపి నాకు ఇంకా కొద్దిగా పడుతుందండి, అందుకని మొత్తం వేసేసుకుంటున్నాను కారం మొత్తం. మీకు ఇంత కారం వద్దా అనుకుంటే కొద్దిగా వేసి కలుపుకొని చూసుకొని మిగిలింది స్టోర్ చేసి పెట్టుకొని మళ్ళీ ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చండి. ఈ గుడ్లు విరిగిపోకుండా నిదానంగా కలుపుకోండి. మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. చూసారా, కోడిగుడ్డు కారం రెడీ అయిపోయింది. ఈ కారం మీకు ఒక 2-3 రోజులైనా నిలువ ఉంటుందండి. ఇలా రెడీ అయిన కోడిగుడ్డు కారాన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్.
మరి చూసారు కదండి, కోడిగుడ్లతోటి 6 రకాల రెసిపీస్ ఎలా చేసుకోవచ్చో. వీటిల్లో మీకు నచ్చినవి ట్రై చేయండి. 6 రకాలు రైస్లోకి చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.